చంద్రశేఖర్ గారు నమస్తే.
నమస్కారం సార్.
ఎలా చూస్తారంటే కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, దానికి కక్ష సాధింపు కింద ఎలా చూస్తారు మీరు? చట్టాన్నే ఇది చేస్తారా, ప్రశ్నిస్తారా అనేటువంటి ఒక క్వశ్చన్ కూటమి ప్రభుత్వం నుంచి, ఏం చెప్తారు మీరు?
అందరికీ నమస్కారం సార్. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి, వీక్షకులకి, అలాగే పెద్దలు తిరుపతిరావు గారికి, విద్యాసాగర్ రావు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. రాష్ట్రంలో ఒక దుర్మార్గపు వెండటా పాలిటిక్స్ నడుస్తున్న మాట ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం చెప్పేవేమో నీతులు, చేసేవన్నీ బూతులు, తొవ్వేదంతా గోతులు. ప్రతి నాయకుడి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయడంలో భాగంగా ప్రతి వ్యక్తి మీద కేసులు పెట్టుకుంటూ ప్రభుత్వం వారి పని వారు చేసుకుంటా పోతుంది అంటే, మరి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్లో కూడా ప్రభుత్వమే కదా పనిచేసింది. ఆ రోజు తప్పుగానటువంటి విషయం, ఆ రోజు ఒప్పైనటువంటి విషయం అయితే ఎందుకు మీరు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు మీ ఛానల్స్లో? పెంపుడు మీడియా వ్యవస్థను కలిగినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తున్నటువంటి దుర్మార్గపు ప్రచారం చాలా దురదృష్టకరం. ప్రతి వ్యక్తి మీద ఏదో ఒక సెక్స్ స్కాండల్కి సంబంధించినటువంటి కేసుని ఒకటి రుద్దడం, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి కేసును బనాయించటం, అవినీతి కేసుల్లో అరెస్టులు చేయడం, లేదా ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద.
అంటే అవి వాస్తవాలు కాదంటారా? అవి వాస్తవాలు కాదంటారా? సెక్స్ స్కాండల్స్ సంబంధించి
వాస్తవాలు వేరు, వాస్తవాలు వేరు. ఇవాళ ప్రియా గారు నారాయణ గారి యొక్క తమ్ముడి భార్య పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది కదా.
మానసిక స్థితి సరిగా లేదని డాక్టర్లు కూడా ధృవీకరించారని వారు చెప్తున్నారు కదా, అలా చూడండి.
అదే ఇప్పుడు ఏంటంటే ఒక పెంపుడు మీడియా వ్యవస్థను కలిగినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేస్తే ఏమో ఒప్పు, ఎదుటి వాళ్ళు తప్పు చేయకపోయినా కానీ తప్పే, ఇది వాళ్ళ విధానం. తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రం ఇంత భయంకరమైనటువంటి కష్టాలలో ఉంటే ఈ వెండటా పాలిటిక్స్ ఏంటండి? రాష్ట్రం ఒకవైపున నీటిలో మునిగిపోయింది, అభాగ్యులు అల్లాడిపోతున్నారు, తిండి లేక నానా ఆక్రందనలు చేస్తున్నారు, వాటి మీద పట్టదు. బుడమేరు వాగు మీద గేట్లే లేవని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి తప్పుడు మీడియా వ్యవస్థలున్న రాష్ట్రం మన రాష్ట్రం. ఆ గేట్లు అర్ధరాత్రి ఎత్తితే ఎందుకు ఎత్తారని మాట్లాడలేని, ప్రశ్నించలేనటువంటి ఈ మీడియా ఛానళ్ళు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడారో పెద్ద ఎత్తున ప్రచారాలు చేశారు. ఇవాళ ఏమైంది? గేట్లు ఎక్కడున్నాయి? బుడమేరులో కాదా? బుడమేరు మీద పవర్ ప్లాంట్ ఉంది నిజం కాదా? ఆ పవర్ ప్లాంట్ మీ పార్టీని కొమ్ము కాసేటటువంటి వ్యక్తి యొక్క మీడియా వ్యవస్థకు సంబంధించిన నాయకుడిది కాదా? వ్యక్తిది కాదా? దాని యొక్క కెపాసిటీ, సామర్థ్యం పెంచాల్సిన అవసరం ఉందని ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 32,000 క్యూసెక్లకి దాన్ని పెంచాలంటే కోర్టులకు వెళ్ళి అడ్డుకుంది రికార్డెడ్ ఎవిడెన్స్ కదా. ఇవాళ ఆ బుడమేరు ఎందుకు పొంగి విజయవాడ మీదకి వచ్చింది?
కొల్లేరు సరస్సు ఆక్రమణలు, కొల్లేరు సరస్సు ఆక్రమణలు జరిగింది నిజమైతే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆక్రమణలు తొలగించలేకపోయారు?
నో.
మా ప్రభుత్వం కేవలం 5 సంవత్సరాలే రాష్ట్రాన్ని పరిపాలించింది. ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి ప్రతి తప్పుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేస్తున్నటువంటి మీరు గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 15 సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడు, వర్షాలు కృత్రిమంగా పుట్టించటానికి ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అంచనా ఉండదండి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాగులు వంకలు నిండున్నాయి, శ్రీశైలం నిండి ఉంది, నాగార్జున సాగర్ నిండి ఉంది, పులిచింతల లేకపోతే పైన ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు పూర్తిగా నిండి ఉన్న తర్వాత వర్షం వస్తుందని 28వ తారీఖు ఆల్రెడీ మనకి వాతావరణ శాఖ చెప్పిన తర్వాత మరి వచ్చేటటువంటి ఈ వర్షపు నీరు ఎటు పోవాలనేటిది కనీస ఇంగితం జ్ఞానం ఈ ప్రభుత్వానికి ఉంటే ఆ వైపున ఆలోచిస్తుందా లేదా? అలా ఆలోచించకుండా గేట్లు ఎత్తివేసి ప్రజల మీదకి ఆ వాటర్ను వదిలివేసి డ్రోన్లతో ఫుడ్ సప్లై చేస్తున్నట్టుగా పెద్ద ఎత్తున మీడియా వ్యవస్థలో ప్రచారం చేసుకున్నటువంటి వీళ్ళు హెలికాప్టర్ నుంచి బురదలో పడవేస్తే
అంటే గ్రౌండ్ లెవెల్లో అందుతున్నటువంటి సాయం వాస్తవం కాదా అనేటువంటి ప్రశ్న, దానికేం చెప్తారు?
సార్ ఎంతమందికి అందుతుంది? ఎంతమంది తిడుతూ మీ మీద పోస్టులు పెడుతున్నారు? ఎందుకు సింగ్ నగర్లో ఆహార పొట్లాలని రోడ్డు మీద పడవేయాల్సి వచ్చింది? ఎందుకు 32 మంది చనిపోవాల్సి వచ్చింది? ఎందుకు ఇప్పుడు చనిపోయినటువంటి నంబర్ని మీరు దాచివేస్తున్నారు? ఎందుకు ఇంత పెద్ద వరద వచ్చినా మీరు కేవలం చంద్రబాబు నాయుడు గారో లేదా ఇద్దరు ముగ్గురు వెళ్ళి మాత్రమే ఎందుకు ఈ పరామర్శ కార్యక్రమాల పేరుతోటి ప్రచారాలు జరుగుతున్నాయి? ఎక్కడున్న ఈ బలగాలంతా? ఈ నివారించేటటువంటి ప్రత్యామ్నాయ మార్గాలను ఏం చూశారు మీరు? వాళ్ళ వాలంటరీ వ్యవస్థని తీసివేశారు. ఆ వాళ్ళ వ్యవస్థ లేకపోవడం వలన అందాల్సినటువంటి సహాయం అందట్లేదు, ఇది వాస్తవం. ఏ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు, ఎవరు సహకరించట్లేదు, అధికారులు సహకరించట్లేదు, ఐఏఎస్ ఆఫీసర్లు ప్రాపర్గా పనిచేయట్లేదు అని చెప్తుంది ఎవరు? మీ నాయకుడే కదా. మరి ఇలాంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం తప్ప మీరు చేస్తుంది ఏంటి? ఇంత పెద్ద ఎత్తున ఇంత ఇబ్బందులు మన రాష్ట్రానికి ఉంటే ఇవాళ అరెస్టుల పేరుతోటి ఈ తప్పుడు ప్రచారం, డైవర్టిక్ పాలిటిక్స్, డైవర్స్ చేయడం, ఈ విషయాన్ని ఇక్కడ నుంచి ఈ విజయవాడలో జరిగినటువంటి ఘోరం నుంచి పక్కకు తప్పించడానికి, అమరావతి మునిగిపోయినటువంటి వ్యవహారాన్ని తప్పించటానికి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబంతో సహా హైదరాబాదు వెళ్ళిపోయినటువంటి విషయాన్ని తప్పించటానికి ఈ అరెస్టుల పర్వం మొదలుపెట్టారు.